ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరు కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఎన్నికల సమయం దగ్గర పడుతుండడంతో రాజకీయ పార్టీల నేతలు ఎన్నికల ప్రచారంలో బిజీగా గడుపుతున్నారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరగనున్న క్రమంలో నేతలు ప్రచార జోరు పెంచారు. తమ అభ్యర్థుల్ని గెలిపించాలంటూ ప్రజలను కోరుతున్నారు. అందులో భాగంగానే ఖమ్మం పార్లమెంట్ స్థానం తరపున గురువారం అనగా కాంగ్రెస్ అభ్యర్థి రఘురామారెడ్డిని నిలబెట్టే సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆయన తరపున ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలింగ్కు ఇంకా 14 రోజులు మాత్రమే సమయం ఉంది. కార్యకర్తలు, నాయకులు బాగా కష్టపడాలని ఆయన కోరారు. తెలంగాణ రాష్ట్రం నుండి 17 ఎంపీ సీట్లు గెలిపించాలని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలన్నారు. మరోవైపు రాష్ట్రంలో రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన ప్రకారం ఎన్నికల ముందు రుణమాఫీ చేస్తామని తెలిపారు. ఇక ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఆగస్టు 15 తేదీలోపు రుణమాఫీ అర్హులైన అందరికీ ఇండ్లు, తెల్ల రేషన్ కార్డులు అందజేస్తామని చెప్పారు. కల్లబొల్లి కబుర్లు చెబుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కష్టాలు తెలియదని మంత్రి పొంగులేటి ఆరోపించారు. వారు కట్టిన ప్రాజెక్టులు చూడలేదు కానీ ఏసీ బస్సులో కూర్చొని కల్లబొల్లు కబుర్లు చెప్తున్నాడని దుయ్యబట్టారు. మళ్ళీ ఉద్యమం చేసి ఎవరిని ఉద్ధరించడానికి కేవలం దాచుకునే దోచుకోవడానికి మాత్రమే అని ఆరోపించారు. మరోవైపు ప్రధాని మోదీ విమర్శలు గుప్పించారు. వేసిన డ్రెస్ వేయకుండా విదేశాల్లో తిరుగుతూ ప్రజలను మోసం చేస్తూ ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ పరం చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని పడగొట్టాలని అన్నారు. రాబోయే 5 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెస్తాం. ఇక కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రఘురామారెడ్డి గెలిపించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరారు. మొత్తానికి అనుకున్న విధంగా పంతాలు నెగ్గించుకొని ఇటు మంత్రి భట్టి విక్రమార్క డిప్యూటీ, దాంతోపాటు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెక్ పెట్టి పొంగులేటి వియ్యంకుడికి టికెట్ తెప్పించుకోవడం, గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నల్గొండ, వరంగల్ కీలక ఎమ్మెల్యే స్థానాలు గెలిపించుకొని తనకు తన వెంట 20 స్థానాలు అంటే రాళ్ళున్న చెట్లకే దెబ్బలు పడతాయి అనే విధంగా తర్వాత సీఎం నేనే అవుతానని గతంలో తెలియజేయడం, ప్రస్తుతానికి ఇప్పుడు తెలంగాణలో ఈ రకంగా సంచలన వ్యాఖ్యలు చేయడం, తెల్ల రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, మొత్తానికి ఇతర పార్టీలను ప్రతిపక్షాలు రాజకీయంగా విమర్శించడం, ఒకంత రానున్న రోజుల్లో ఇంకా 14 రోజుల్లో ఉన్నాయని చెప్పేసి ఈ రకంగా చెప్పడం.